హాయ్ అండి, ఏ సీజన్లో దొరికేవి మనం ఆ సీజన్లో తింటే రుచిగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. chinta chiguru ఇప్పుడు ఎక్కువగా దొరుకుతుంది కదా, చింత చిగురుతో మనం pulihora అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కొద్దిగా మెంతులు వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే మరొక అర టేబుల్ స్పూన్ ఆవాలు, మరొక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని, అలానే ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని అన్నీ కూడా చక్కగా లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా వేగాయి అని తెలియగానే మనం 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని, నువ్వులు కూడా కాస్త చిటపటలాడాలన్నమాట. ఈ విధంగా వేయించుకోండి. తర్వాత ఎండుమిర్చి అన్నది వేసుకోవాలి. నేనైతే ఎండుమిర్చి ఒక 5 వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వండి ఒక ప్లేట్లో వేసుకుని. తర్వాత అదే కళాయిలోని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 1 కప్పు మనం chinta chiguru వేసుకుని వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి chinta chiguru pulihora అన్నది. పుల్లగా కారంగా తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది. చింత చిగురుని కూడా ఇలా జస్ట్ కొద్దిగా వేయించుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా వేయించుకున్న తర్వాత చల్లారనివ్వండి స్టవ్ ఆఫ్ చేసి. మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న దినుసులు, అలానే వేయించి పెట్టుకున్న chinta chiguru, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని చూడండి మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఇలా బరగ్గా పౌడర్లా తయారవుతుంది. తర్వాత పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వేయించిన శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే పల్లీలు కూడా మీ ఇష్టమండి, మీకు ఎక్కువ కావాలంటే కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత పోపును మనం బాగా వేయించుకోవాలన్నమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని వేగేటప్పుడే ఎండుమిర్చి కూడా ఒక 4 వేసుకోండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక పచ్చిమిర్చి ఒక 3 కూడా వేసుకుని, అలానే జీడిపప్పు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తినేటప్పుడు పంట కింద అక్కడక్కడ తగులుతూ మంచి రుచిగా ఉంటుందన్నమాట. ఇలా జీడిపప్పు కూడా ఒక 10 వరకు వేసుకుని పోపుని వేయించుకోండి. ఇలా పోపు వేగుతున్నప్పుడే కాస్త ఇంగు వేసుకోండి. పులిహోరలోని ఇంగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇంగు కూడా వేసుకున్న తర్వాత మనకు పోపు మంచిగా వేగిందని తెలియగానే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. మరి పసుపుగా ఉంటే అంత బాగుంటుందండి, కాస్త పసుపు మీరు చూసుకుని వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకుని పోపు బాగా వేగింది అనగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ఈ పులిహోరకి అన్నాన్ని పొడి పొడిగా వండుకుని రెడీగా పెట్టుకోవాలి. నేనైతే ముందుగానే అన్నం ఇలా వండుకుని పెట్టుకున్నాను అనమాట. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు కూడా మొత్తం వేసేసుకుని chinta chiguru కూడా మనం ఆల్రెడీ పొడిలా చేసుకున్నాం కదండి, ఆ పొడి కూడా మొత్తం కూడా వేసేసుకుని చక్కగా రైస్కి పట్టేంతవరకు బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా చూసుకోండి మీరు, తగ్గింది అంటే ఇప్పుడు వేసుకుంటే సరిపోద్ది. వెంటనే తినకుండా ఒక అరగంట పక్కన పెట్టి తింటే మంచి రుచిగా ఉంటుందండి pulihora. చూడండి, చూస్తుంటేనే మనకి తినేయాలనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.